మీలో కోరిక రగులుతుంది, తీర్చుకోండి, కోరిక తీర్చుకోండి. ఇక ఆలోచించొద్దు, ఆలోచిస్తే మీకే నష్టం. ఇంట్లో ఎవరు లేరు, మన ఇద్దరమే ఉన్నాం. రండి మేడం ప్లీజ్. మీకు నైట్ కరెక్ట్గా నిద్ర పడుతుందా?
ఏ జోల పాడతావా?
<laughs>
కనిపించిన ప్రతి మగవాడితో కన్నేస్తూ ఉంటే నీతో ఎలా కాపురం చేస్తానే?
అంటే నన్ను అనుమానిస్తున్నారా?
నా అనుమానంలో నిజం లేదా?
అంటే అనుమానిస్తున్నారు. సరే, మీ అనుమానాన్ని నిజం చేస్తాను. ఏం చేస్తారో చేసుకోండి.
నీతో కాపురం చేసేదే లేదు, పోతున్నా, గుడ్ బై.
హలో.
మేడం, ఇక్కడ టూలెట్ బోర్డు పెట్టారు.
అవునండి.
మేడం, మాకు రూమ్ కావాలండి.
మీరు ఫ్యామిలీయా బ్యాచిలర్సా?
ఫ్యామిలీ అండి.
ఓ, మీకెంతమంది పిల్లలు?
మాకు పిల్లలు లేరు కానండి, మేము ప్రేమగా పెంచుకునే 2 కుక్క పిల్లలు ఉన్నాయండి.
ఆ! కుక్కలా? సారీ అండి, కుక్క పిల్లలున్న వాళ్ళకి మేము ఇల్లులివ్వం.
Wow, super nice interior, nice colours, nice tubelight also.
Hello, ఏ మిస్టర్, ఎవరు నువ్వు?
Oh మేడం, బయట టూలెట్ చూశాను, అందుకే వచ్చాను.
అలాంటప్పుడు నన్ను అడగాలి కదా. ఏ మిస్టర్, ఇక్కడ నేను ఒకదాన్ని ఉన్నాను కదా, నన్ను అడగాలి కదా. నీ ఇష్టం వచ్చినట్టు ఇల్లంతా తిరుగుతున్నావేంటి, ఏదో నీ ఇల్లు అయినట్టు.
క్షమించండి మేడం, అది అక్కడ సారీ మేడం, బయట టూలెట్ ఉంది కదా, అందుకే వచ్చాను. Madam, can I sit?
కూర్చో, మంచిగా కూర్చోండి.
Horrible.
మేడం, ఏసీ ఆన్ చేయొచ్చు కదా?
ఆన్లోనే ఉంది కదా.
ఓ, కూలింగ్ తక్కువైందా? It's all right, all right.
ఇంతకీ ఇల్లెవరికి కావాలి?
నాకేనండి.
మీరు ఫ్యామిలీయా?
<laughs> కాదండి, నేను బ్యాచులర్ని. ఇక్కడ ఎంటెక్ చదువుతున్నాను, అందుకే నాకు ఇల్లు కావాలి.
ఇప్పుడెక్కడ ఉంటున్నావు?
నాకు మొన్నే సీట్ వచ్చిందండి. ఇల్లు చూసుకొని దిగుదామని వచ్చానండి. ఇంతకుముందు నేను వైజాగ్లో చదువుకున్నానండి. నాకు ఇక్కడ సీట్ వచ్చింది, అందుకే హైదరాబాద్ వచ్చాను.
ఓకే. చూడ్టానికి ముగ్గురు పిల్లల తండ్రిలా ఉన్నావు, ఇంకా పెళ్లి కాలేదా?
అయ్యో కాలేదండి, ఒక్కసారి కూడా కాలేదండి.
అంటే పెళ్ళెన్నిసార్లు చేసుకుంటారేంటి?
<laughs> ఒక్కసారే అండి.
మరెందుకు సెటైర్లేస్తున్నావు?
సారీ అండి, ఏదో అలా వచ్చేసింది.
హా, సరే గాని ఇంతకీ నువ్వు ఒక్కడివే ఉంటావా లేదా ఇంకెవరన్నా వస్తారా?
నేనొక్కడనే ఉంటానండి. అప్పుడప్పుడు మా పేరెంట్స్ వచ్చిపోతుంటారు.
ఓ సరే. రెంట్ 10,000, కరెంటు బిల్లు నల్ల బిల్లు సపరేట్. మీరెంత వాడుకుంటే అంత. ఓకేనా? నెల ఆఖరికి పే చేసేయాలి. మీరెంత వాడుకుంటే అంత.
ఎంత వాడుకుంటే అంత అంటున్నారేంటి?
అదేనండి, కరెంటు వాటరు సపరేట్గా మీరెంత వాడుకుంటే అంత అని చెప్తున్నాను.
ఓ అదే, మీరు సపరేట్గా చెప్పాలా అండి? జనరల్గా అందరూ కడుతూ ఉంటారు కదా.
అయినా చెప్పాల్సిన బాధ్యత నాది బాబూ. సరేగాని నువ్వెళ్ళి అక్కడ డోర్ ఓపెన్ చేసుంది, ఇల్లు చూసుకో.
Thanks madam, చూసి వస్తాను.
ఏ ఈ పక్కది నా రూమ్, నీ రూమ్ ఆ లెఫ్ట్లో ఉంటుంది చూడు.
సరే మేడం.
పిడుగులా వచ్చాడు. వాడున్నంతసేపు వర్షం కురిసి వెలిసినట్టుగా అయింది. ఎలాంటోడో ఏంటో.
చూసుకున్నానండి.
ఏంటి నన్నా?
కాదండి, రూమ్ని చాలా బాగుంది.
కొంచెం దూరంగా ఉండు.
<laughs> అలాగే అండి.
కూర్చో. ఎప్పటి నుంచి వద్దామనుకుంటున్నారు?
అడ్వాన్స్ కట్టేసి ఈరోజే వద్దాం అనుకుంటున్నా.
ఏంటి ఇలాగే వచ్చేస్తావా? చెంబు తపాలాల్లాంటివేం లేవా?
<laughs> అన్నీ నా బ్యాగ్లోనే ఉన్నాయి, మీకేం పర్వాలేదు. మిమ్మల్ని స్పూన్ కూడా అడగను.
ఏమైనా ఉంటే చేత్తోనే నాకేస్తాను.
ఏమయ్యా,
చెప్పండి మేడం.
నీకో కండిషన్.
ఏంటి మేడం?
ఇక్కడ మందు, సిగరెట్ లాంటివి తాగకూడదు. అలాగే నాన్ వెజ్ వారానికి ఒక్కసారి మాత్రమే వండుకోవాలి. నీకేమైనా అలవాట్లుంటే అన్నీ బయటే చూసుకోవాలి. అలాగే ఇల్లు నీట్గా ఉంచుకోవాలి, శుభ్రతగా ఉంచాలి. అర్థమైందా?
అయ్యో, ఇవన్నీ చెప్పాలా అండి? శుభ్రత, పరిశుభ్రత అంటే నాకు ఇష్టమేనండి. అవసరమైతే పని మనిషిని పెట్టుకుంటాను, తనే రూమ్ క్లీన్ చేస్తుంది.
ఇదిగో చెప్పడం మర్చిపోయాను. పనిపిల్ల అని చెప్పేసి ఎవరిని పడితే వాళ్ళని తెచ్చుకొని కాపురం పెట్టకూడదు. పనిపిల్లంటే పనిపిల్లే, పనిచేసి వెళ్ళిపోవాలి.
అదేంటండి అలా అంటారు?
అవును, పనిపిల్ల అంటారు, ఇంట్లో తెచ్చుకొని పెట్టుకుంటారు, వాళ్ళతో కాపురాలు చేస్తారు. ఇవన్నీ నేను చూడలేదా ఏంటి? అసలే నేను స్ట్రిక్ట్ మనిషిని. నేను ఉదయం సాయంత్రం 2 సార్లు చెక్ చేస్తాను.
3 సార్లు చెక్ చేసుకోండి, నో ప్రాబ్లం.
అలాగే అండి.
అడ్వాన్స్ ఎంతో చెప్పండి మేడం.
చెప్పాను కదా, 3 నెలల అడ్వాన్సు 30,000 ఇవ్వాలి.
ఎంత కట్టాలండి?
3 నెలలండి 30,000.
మేడం మీ ఫోన్పే నెంబర్ చెప్పండి, చేస్తాను.
చూడు బాబు, నాకు ఫోన్పేలు గూగుల్ పేలు నచ్చవు. Net cash.
అదేంటండి, గూగుల్ పే లేకుండా ఈ రోజుల్లో ఎవరున్నారు?
నేనున్నానండి. నా అవసరం నాది, నాకు క్యాషే కావాలి.
సరేనండి, నేను వెళ్ళి రా చేసుకొని వచ్చేస్తాను. అలాగే అన్ని విషయాలు మీరే మాట్లాడతారా?
అంటే ఏంటి మీ ఉద్దేశం?
అదేనండి, మీ వారు ఏం చేస్తారా అని అడుగుతున్నా.
మా వారి సంగతి నీకెందుకయ్యా? ముందు వెళ్ళి అడ్వాన్స్ తీసుకురా.
అవునండి, అడ్వాన్స్ కడతాను. కాకపోతే నాకు చిన్న క్లారిఫికేషన్.
ఏంటి?
అదే మీ గురించి తెలుసుకుందామని.
నా గురించి తెలుసుకుని నువ్వేం చేస్తావు?
అదేనండి, మీ వారు ఏం చేస్తుంటారు, మీకెంతమంది పిల్లలని తెలుసుకుందామని.
మిస్టర్, అవన్నీ నా వ్యక్తిగత విషయాలు, అవి నీకు అనవసరం.
అదే మేడం, మీరు ఒంటరిగా ఉంటున్నారు కదా, మీకు అలాంటివి ఏమన్నా ఉన్నాయేమని నాకు డౌట్ వచ్చింది.
నేను ఒంటరిగా ఉంటే నీకేంటి? ఫ్యామిలీతో ఉంటే నీకేంటి? నువ్వు ముందెళ్ళి నీ పని చూసుకొని రా నాయనా.
ఓకే మేడం, క్యాష్ పట్టుకొని వచ్చేస్తాను. అలాగే మేడం. మేడం, ఈలోపు ఎవరికి అద్దెకి ఇవ్వకండి మేడం, కావాలంటే మీకు 500 ఎక్స్ట్రా ఇస్తాను.
ఏ మిస్టర్, నీ బ్యాగ్.
మేడం, ఆ బ్యాగ్ అక్కడ ఉంటేనే నాకు ఇల్లు కన్ఫామ్ అయినట్టు. వస్తాను మేడం.
సరేపో.
వీడెవడో దబిడి దిబిడిలా ఉన్నాడే. ఏందో ఏమో.
హ్మ్. హా. ఏటీఎం కోసం తిరిగి తిరిగి నా దుంప తెగిపోయింది మేడం.
కూర్చోండి.
హా. అబ్బా. ఆ. హా. హా. ఆ సెంటర్లో ఏటీఎంలో నో క్యాష్. అలా నడుచుకుంటూ వేరే సెంటర్కి వెళ్ళాను, అక్కడ నో క్యాష్. అలా నడుచుకుంటూ వేరే చోటకి వెళ్ళాను, అక్కడ నో క్యాష్. అలా 3 మైళ్ళు నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత ఎర్రగడ్డలో ఒక్క ఏటీఎంలో క్యాష్ దొరికింది మేడం.
ఓహో!
అమ్మయ్య.
ఇంతకీ క్యాష్ తెచ్చావా తేలేదా?
భలేవారండి మేడం, క్యాష్ తెచ్చాను. ఇదిగో 30,000 లెక్క పెట్టుకోండి మేడం.
అక్కర్లేదులే. బ్యాంకు డబ్బులేగా. ఇదిగోనయ్యా తాళం చేతులు.
Okay madam.
వెళ్ళు రూంలోకెళ్ళు.
అలాగే మేడం, thanks madam.
ఎన్ని డబ్బులుంటే మాత్రం నా ఆత్మ సంతృప్తి నిండుతుందా ఏంటి? మనస్పర్ధలొచ్చాక అవి మనసును దహించి వేస్తాయి. డబ్బు ఆ దాహాన్ని తీర్చలేదు.